హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం గన్నేరు కొమ్మల్ని నాటుకుని బెండకాయలు హార్వెస్ట్ చేసుకుందాము. ఈరోజు గన్నేరు కొమ్మల్ని నాటుకుందాము. ఇది పింక్ కలర్ గన్నేరు, చాలా బాగుంటుందండి ఈ గన్నేరు. ఈరోజు కొమ్మల్ని నాటుకుందాం. రెండు కొమ్మల్ని తీసుకున్నాను. ఇవి కట్ చేసుకుందాము. ఫస్ట్ కొమ్మల్ని ఇలా కొమ్మల్ని తయారు చేసుకోవాలండి. మనం నీట్గా కట్ చేసుకోవాలి. ఈ కొమ్మని కూడా కట్ చేద్దాం. మనము ఐదారు కొమ్మల్ని నాటుకుంటే ఒకటి వచ్చినా సరిపోతుందండి మనకి. ఈ చిన్నవి కూడా పెడదాము, వస్తాయో రావోనండి, అయినా కానీ ట్రై చేద్దాం. ఒక ఏడెనిమిది కొమ్మలు పెడదాము, ఒక్కటైనా వస్తుంది మనకి. గన్నేరు పూలు కూడా చాలా బాగుంటాయండి గార్డెన్లో, చాలా అందంగా ఉంటాయి. గార్డెన్కి కూడా అందాన్ని ఇస్తాయండి గన్నేరు పూలు.
ఈ గన్నేరు పూలు చాలా కలర్స్లో ఉంటాయండి. మన బుజ్జి గార్డెన్లో మాత్రం రెండు కలర్స్ ఉన్నాయి, వైట్, రెడ్. ఇది పింక్ అండి. ఈ పింక్ కలర్ నాటుకుందాము. ఇప్పుడు తొమ్మిది కొమ్మలు ఉన్నాయండి మనకి. ఈ తొమ్మిది కొమ్మల్ని నాటుకునే విధంగా కట్ చేసుకోవాలి క్రాస్గా. ఆకులన్నీ తీసేద్దాము. ఈ కొమ్మని రెండు కొమ్మలు చేద్దాము. వద్దులండి, ఒకటే కొమ్మ ఉంచుదాము. ఆకులన్నీ తీసేద్దాం. ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి అన్ని కొమ్మల్ని. కొన్ని కొమ్మలు వాటర్లో పెడదామండి, కొన్ని కొమ్మలేమో మట్టిలో పెడదాము. వాటర్లో పెట్టినా కానీ వేర్లు బాగా వస్తాయి పది పదిహేను రోజుల్లో. మనకి ఒక కొమ్మ వేర్లు వచ్చినా సరిపోతుందండి మనకి ఒక మొక్క చాలు. ఆకులు మొత్తం తీసేయాలి. తీసేసుకొని కొమ్మల్ని మాత్రమే నాటుకోవాలి. కొమ్మలు రెడీ అయిపోయినాయి, ఇంకా నాటుకుందాము. కొమ్మల్ని నాటుకోవాలంటే మట్టి కూడా మంచిగా కలిపి పెట్టుకోవాలండి. ఫిఫ్టీ పర్సెంట్ మట్టి, thirty percent compost, ten percent ఇసుక, టెన్ పర్సెంట్ వరి పొట్టు, కొంచెం వేపపిండి ఉండాలండి మట్టిలో. వేపపిండి ఉంటే వేరు పురుగు రాకుండా వేళ్ళు బలంగా స్ట్రాంగ్గా ఉండటానికి పనికొస్తుందండి. అందుకని కంపల్సరీగా వేపపిండి ఉండాలి మట్టిలో. అలా కలిపి నాటుకోవాలండి కొమ్మల్ని.
ఇలా నిండుగా పోసుకోవాలి. ఇలా చిన్న సైజు కుండీలు తీసుకోండి కొమ్మల్ని నాటుకోవడానికి. చిన్న సైజు కుండీలో నాటుకుంటే ఫాస్ట్గా వస్తాయండి ఏర్లు. మట్టి మాత్రం నిండుగా పోసుకోవాలి. గట్టిగా ప్రెస్ చేయాలి మట్టిని. ఈ రెండు కుండీల్లో నాటుకుందాము కొమ్మల్ని. ఫస్ట్ కొంచెం వాటర్ పోస్తున్నా. అలోవెరా తీసుకోండి. అలోవెరాలో డిప్ చేసి నాటాలండి కొమ్మల్ని, ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ కదా, అందుకోసం. బాగా డిప్ చేయండి అలోవెరాలో. కొంచెం లోపలికి నాటండి. కొమ్మల్ని మాత్రం క్రాస్గా కట్ చేసుకోండి. క్రాస్గా కట్ చేసుకుని అలోవెరాలో డిప్ చేసుకుని నాటండి. ఇందులో మూడు కొమ్మలు నాటానండి. ఇంకా ఈ కుండీలో నాటుకుందాము.
కొమ్మల్ని నాటుకుని నీడలో పెట్టాలండి. మళ్ళీ ఎండలో పెడితే వేర్లు రావు, కొమ్మలు ఎండిపోతాయి. మనం ఇన్ని కొమ్మలు నాటుతున్నామండి, మనకి ఒక కొమ్మ వచ్చినా కానీ చాలు. ఈ కుండీలో కూడా మూడు కొమ్మలు నాటాను. మొత్తం ఆరు కొమ్మలు నాటానండి మట్టిలో. ఇంకా వాటర్ ఇచ్చేద్దాము. ఇంకా నాలుగు కొమ్మలు మిగిలాయండి. ఈ నాలుగు కొమ్మలు వాటర్లో వేద్దాము. వాటర్లో వేసినా కానీ పది పదిహేను రోజుల్లో వేర్లు వస్తాయి. ఈ నాలుగు కొమ్మల్ని వాటర్లో ట్రై చేద్దాము. ఈ బాటిల్లో రెండు వేస్తున్నాను. ముప్పో బాటిల్ తీసుకుంటే సరిపోతాయండి వాటర్. ఈ బాటిల్లో కూడా రెండు కొమ్మలు వేసుకుందాము. వాటర్లో వేసినా కూడా పదిహేను రోజుల్లో వేర్లు వస్తాయండి. మట్టిలో వేసినా కానీ పది పదిహేను రోజుల్లో వేర్లు వస్తాయి మనకి. మొత్తము పది కొమ్మలండి. ఆరు కొమ్మలేమో మట్టిలో నాటాము, నాలుగు కొమ్మలేమో వాటర్లో వేసాము. ఈ పది కొమ్మల్లో మనకి ఒకటి వచ్చినా సరిపోతుందండి. హ్యాపీగా మన గార్డెన్లో నాటుకోవచ్చు. మీరు కూడా గన్నేరు కొమ్మల్ని ట్రై చేయండి. ఇప్పుడు బెండకాయలు హార్వెస్ట్ చేసుకుందాము. బెండ చెట్లు మాత్రం బాగున్నాయండి, హెల్దీగా. ఈ కత్తెర ఎందుకండి, చేత్తో దుంపేద్దాం. ఇంకోటి కూడా ఉంది ఇక్కడ.
చూడండి ఎన్ని వచ్చాయో మనకి బెండకాయలు. విరజాజులు పూస్తున్నాయండి, మంచి స్మెల్ వస్తున్నాయి విరజాజి. చూడండి ఎంత బాగా పూస్తున్నాయో, ఎంత బాగుందో విరజాజి మొక్క. ఇంకా మొక్క అంతా వస్తాయండి ఇలానే, చాలా పూలు వస్తాయి మనకి. మందారాలు విరజాజులు కోసానండి. చూడండి గులాబీ ఎలా ఉందో, గులాబీ కూడా కోసుకుందాము. బాటిల్స్ ఇంట్లో పెట్టానండి. మాకు గాలి వెలుతురు బాగా వస్తుంది ఇక్కడ, అందుకని చెప్పేసి ఇక్కడ పెట్టాను. కొమ్మలకి గాలి వెలుతురు బాగా రావాలండి, వెంటిలేషన్ బాగుండాలి. వెంటిలేషన్ వచ్చే చోట పెట్టండి కొమ్మల్ని. వాటర్ మాత్రం మూడు రోజులకు ఒకసారి మార్చండి వేర్లు వచ్చేదాకా.